ఈరోజు యావత్ మగజాతి తలదించుకోవాల్సిన సమయం మనకు ఆసన్నమైంది. ఎందుకంటే ఎక్కడ చూసినా కీచక పర్వం, దురాగతం. ఒక్క విషయంలోంచి పూర్తి కాకుండా మరో విషయం స్టార్ట్ అయిపోతూ వస్తుంది. ఒకప్పుడు ఎక్కడో జరిగిందంటే దాన్ని పెద్ద భయంకరంగా చిత్రించుకునే ఈ మగజాతి ఈరోజు సెకండ్కు అప్డేట్ ఇచ్చుకుంటూ పోతుంది. సెకండ్కి ఒకటి. ఒక అమ్మాయి ఒక దురాగతానికి బలయ్యింది అని చెప్పుకునే లోపే ఆ దర్యాప్తు పూర్తి కాకుండా ఇంకోటి వెలుగులోకి వచ్చేయడం, ఆ దర్యాప్తు పూర్తి కాకుండా మరొకటి, అంటే సెకండ్కి ఒకటి చొప్పున లెక్కలో ఉంది. సెకండ్కి ఒకటి మనకి యాజ్ టీజ్గా మొత్తం గూగుల్ చర్చించుకుంటూ వెళ్తే సెకండ్కి ఒకటి చొప్పున బలైపోతూనే ఉన్నారు ఏదో రకంగా. ఇది చాలా నీచాతి నీచమైనటువంటి దురాగతమైనటువంటి కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. ఇంత భయంకరంగా చెప్పుకోవడానికి కారణం ఏంటన్నది క్లారిటీ ఇస్తాం చూడండి. సీఎంఆర్ కాలేజీ అనేది అది ఇంకా క్లియర్ అవ్వలేదు, అది ఇంకా సాగుతుంది. సోమవారం వరకు వాళ్ళు గడువు ఇచ్చారు. సోమవారం నాడు దాకా కాలేజీ క్లోజ్ పడ్డది. సీఎంఆర్ హాస్టల్లో, సీఎంఆర్ కాలేజీలో అమ్మాయిలు స్నానం చేసే బాత్రూమ్ యొక్క చిత్రాలు చిత్రించడం, వాటిని ఏం చేశారో, ఏ వ్యాపారం చేశారో ఏంటో అన్నది తెలియదు. ఇందులో ఎవరెవరు భాగస్వాములు, ఇంకా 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 దీని దర్యాప్తు ఇంకా పూర్తిగా లేదు. ఇది కేవలం అది ఆకతాయిలు చేశారా, లేకపోతే ఇది ఒక బిజినెస్గా అయినా మార్చుకున్నారా, ఇదేం తెలియదు ఎవరికైనా. ఇంకా ఈ దురాగతం పూర్తి కాలేదు, ఇది ఇంకా దర్యాప్తులో ఉంది. సోమవారం వరకు కాలేజీ క్లోజ్ చేశారు. ఇది పూర్తి కాకుండానే ఇంట్లో ఎన్ని దురాగతాలు అన్నది వరుసను చెప్పుకుంటూ వెళ్దాం. మహబూబ్ నగర్ జిల్లా పాలిటెక్నిక్స్ గర్ల్స్ కాలేజీలో మరో బాత్రూమ్ నుంచి అక్కడ కట్ చేస్తే సీఎంఆర్ కట్ చేస్తే మహబూబ్ నగర్. ఈ మహబూబ్ నగర్ కాలేజీ పాలిటెక్నిక్ కాలేజీలో అమ్మాయిల యొక్క హాస్టల్లో ఇదే సన్నివేశం, సేమ్ సన్నివేశం. అక్కడ కూడా సెల్ ఫోన్ పర్యంతం. అసలు ఏంటిది ఈ రాక్షస క్రీడ ఏంట్రా నాయన? జనాలకు ఎందుకు ఈ దుర్బుద్ధి ఈ మారిపోతుందని తెలియదు, కానీ పరిస్థితులు మాత్రం చాలా దురాగతంగా మారిపోతాయి అనడానికి నిదర్శనం. మహబూబ్ నగర్ కాలేజీలో అదేవిధంగా వాడు సెల్ ఫోన్ రికార్డ్ చేయడం, వాడిని మళ్ళా అదేవిధంగా పరిస్థితుల్లో పిల్లలు గోల పెట్టడం, రోడ్లు ఎక్కడం, ఇవన్నీ మళ్ళీ మామూలే. సీఎంఆర్ కాలేజ్, మళ్ళీ మహబూబ్ కాలేజ్. ఏంటిది, ఎక్కడ పోతుంది ఈ సమాజం అనేది క్లారిటీ అయితే లేదు. కానీ తెల్లారలేదు, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. తెల్లారదు, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. అంటే ఒక అమ్మాయికి ఈ రకంగా రక్షణ లేని పరిస్థితులు, అమ్మాయిలకి రక్షణ లేని పరిస్థితులు, స్త్రీ జాతి అంటే చాలు ఎక్కడ రక్షణ లేదనే దానికి క్లారిటీ. ఇంకా నీచాతి నీచమైన విషయం ఏంటంటే ఫ్యామిలీలోంచి కూడా ఒత్తిళ్ళు అంత భయంకరంగా మారిపోయిన ఈ పరిస్థితుల్లో ఇక.